రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో రాష్ట్రంలో గంజాయి సాగు దాదాపు కనుమరుగైంది. గతంలో రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ గంజాయి పట్టుపడితే ఉమ్మడి విశాఖ ఏజెన్సీ పేరే బయటకు వచ్చేది. పట్టుబడిన వారంతా విశాఖ ఏజెన్సీ పేరే చెప్పేవారు. ప్రభుత్వం మారిన అనంతరం తీసుకుంటున్న చర్యలతో గిరిజన ప్రాంతంలో గంజాయి సాగు దాదాపు కనుమరుగైనట్టే. కానీ పక్కనే ఉన్న ఒరిస్సా రాష్ట్రంలో పండించిన గంజాయిని తరలించడానికి స్మగ్లర్లకు అల్లూరి జిల్లా గిరిజన ప్రాంతం రాజమార్గంగా మారింది. చింతపల్లి, జీకే వీధి, జీమాడుగుల, అదేవిధంగా పెదబయలు, మంచింగుట్ మండలాలు ఒరిస్సా బోర్డర్కు ఆనుకుని ఉండడం ప్రధాన కారణం. ఇటీవల చింతపల్లి సబ్ డివిజన్ పోలీసులు గట్టి నిఘాతో సమాచార వ్యవస్థతో గంజాయితో పట్టుబడిన పలువురు స్మగ్లర్లను అరెస్ట్ చేశారు. పట్టుబడిన గంజాయి అంతా కూడా ఒరిస్సా నుండి తరలివచ్చిందే. చింతపల్లి సబ్ డివిజన్ పోలీసుల పనితీరుతో గంజాయి రవాణాకు చెక్ పెడుతున్నారు. అయినా అప్పుడప్పుడు గంజాయి స్మగ్లర్లు ఒరిస్సా నుండి గంజాయిని సేకరించి అక్కడి నుండి అమాయక గిరిజనులతో కాలినడకన మోయించి అల్లూరి జిల్లా గిరిజన ప్రాంతానికి తీసుకొస్తున్నారు. మారుమూల గిరిజన ప్రాంతంలో నిల్వ ఉంచి అదును చూసి తరలించిపోవడానికి వేచి చూస్తూ ఉంటారు. Chintapalli police sub divisional A S P Navajyoti Mishra సూచనలతో చింతపల్లి సిఐ వినోద్ బాబు పర్యవేక్షణలో అన్నవరం ఎస్ఐ సాయిరాం అతని టీం కలిసి చింతపల్లి మండలం కోటగున్నాలు వద్ద రవాణాకు సిద్ధంగా ఉంచిన దాదాపు మూడు వందల ఎనిమిది కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. దీని విలువ దాదాపు కోటి యాభై లక్షలుగా ఉంటుందని ఏఎస్పీ తెలిపారు. గంజాయితో పాటు ఇద్దరు నిందితులను కూడా అరెస్ట్ చేశారు. రెండు బైక్లు, రెండు సెల్ ఫోన్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరో నలుగురు నిందితులు పరారీలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక అన్నవరం ఎస్ఐ సాయిరాం ఇటీవల కొత్తగా ఉద్యోగంలో చేరారు. ఉద్యోగంలో చేరిన కొద్ది రోజుల్లోనే సిఐ వినోద్ బాబు పర్యవేక్షణలో తన టీంతో భారీగా గంజాయి పట్టుకోవడంతో ఏఎస్పీ నవజ్యోతి మిశ్రా అన్నవరం ఎస్ఐ, చింతపల్లి సిఐలను అభినందించారు. ఎక్కడైనా గంజాయి స్మగ్లర్ల కదలికలు ఉంటే తక్షణం స్థానిక పోలీసులకు తెలియజేయాలని వారు కోరారు.
సబ్ డివిజన్లో అన్నవరం పోలీస్ స్టేషన్లో ఒక అంటే కొత్త ఎస్ఐ గారు వచ్చి ఒక మంచి ఎన్డిపిఎస్ కేస్ క్యాచ్ చేసి అది స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. అన్నవరం పోలీస్ స్టేషన్లో crime number four by twenty twenty six ఒక case N D P S under the headings of N D P S Act register చేయడం జరిగింది. ఇందులో టోటల్ Three hundred eight kg ganja, two bikes and two mobile phones seize చేయడం జరిగింది. ఆ ఎన్డిపిఎస్ యాక్ట్ ఎఫ్ఐఆర్లో టోటల్ సిక్స్ అక్యూజ్డ్ ఉన్నారు. ఇప్పుడు టూ అక్యూజ్డ్కి అరెస్ట్ చేసిన తర్వాత రిమాండ్ పంపించాము అండ్ ఫోర్ అబ్స్కాండింగ్, ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. Out of A one and A two whom we have sent for remand, they are one is source and other is have their backward linkage to Odisha. వాళ్ళు ఒడిశాలో ఒక విలేజ్, చిత్రకొండ బ్లాక్లో ఒక విలేజ్ ఉంది, దౌడపల్లి విలేజ్. అక్కడ నుంచి గాంజా తీసుకో ఇక్కడ జరీరా రూట్ యూజ్ చేసిన తర్వాత కోటగుణాలు వచ్చారు. మన ఇది ఎస్ఐ గారు మంచి అంటే ఇంటెలిజెన్స్ గెదర్ చేసి అక్కడ ఇన్ఫర్మేషన్ కలెక్ట్.